Hi friends, ఈరోజు ఐరాల దగ్గరలో 35 అల్లంపల్లిలో నాకు తెలిసిన అబ్బాయి అయితే ఎద్దునైతే కొనడం అయితే జరిగింది. సో మన యూట్యూబ్ ఛానల్లో ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ అనమాట. సో ఆ ఎద్దునైతే ఇంటర్వ్యూ చేయడానికి అయితే వచ్చాను. సో ఎద్దు అయితే ఇక్కడే ఉంది, ఆ అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడు. ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ చేస్తాము. దానికంటే ముందు మన యూట్యూబ్ ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ అయినా, కొత్తగా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయిపోండి. ముందు ముందు పండగ వీడియోలన్నీ అప్లోడ్ చేస్తాను, ఎంజాయ్ చేయండి. సో గాయస్, ఎద్దు కొనింది అయితే ఈ అబ్బాయే. సో ఆ అబ్బాయి పేరు, ఎక్కడి నుంచి, ఎద్దుని ఎక్కడ చూసినాడు, సో ఎన్ని పండుగల్లో చూసినాడు, అవన్నీ ఆ అబ్బాయి నుంచి అయితే మనం వివరాలు అయితే తీసుకుందాము. సో హాయ్ బ్రో, నీ పేరు, ఎక్కడి నుంచి?
హాయ్ బ్రో, నా పేరు దినేష్, మాది ఐరాల మండలం 35 లంపల్లి మాది.
సో అయితే దినేష్, ఈ ఎద్దుని నువ్వు ఏ పండుగలో ఫస్ట్ చూసినావు, ఎక్కడ నీకు బాగా నచ్చింది?
చంద్రగిరిలో చూసినాము, అప్పుడు తీసుకున్నాం బ్రో.
చంద్రగిరిలో అయితే ఫస్ట్ టైం దీన్ని చూసినావు.
అవును బ్రో.
సో అప్పుడు ఏ పలక వేసినారు?
వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు టీడీపీది కట్టుకున్నారు.
సో సెకండ్ పండగ ఎక్కడ చూసినావు?
సెకండ్ అంటే ఇంక మనం కొనుక్కున్నాం కాబట్టి ఇంకా పక్కన ఊర్లో మరొకటిపల్లిలో.
సో సెకండ్ పండగ అయితే మా ఊర్లోనే మరపగుట్టపల్లి అయితే వేసినారు. సో ఎద్దు పర్ఫార్మెన్స్ అయితే భలే ఉండింది ఆ రోజు అయితే, నేను కూడా చూసినాను. సో ఇంకా మూడో పండగ
కంబాలమెంట బ్రో.
కంబాల మెట్లో మూడో పండగ అయితే జరిగింది. సో దినేష్, కంబాల మెట్లో దీనికి ఒక ఇన్సిడెంట్ ఏదో జరిగింది, అది ఏంది చెప్తావా?
అవును బ్రో, ఒక చిన్న దూడ అనేది అడ్డం వచ్చేసింది కాబట్టి స్లో అయిపోయింది బ్రో. కానీ పలక కూడా ముందర ఇరిగిపోయినప్పుడు కూడా అయినా పలకలేదు బ్రో.
సో గాయస్, అదే కంబాల మెట్లో ఇది వచ్చేటప్పుడు ఒక సందులో నుంచి చిన్న ఎద్దు అయితే వచ్చి దీని ముందు నిలిచిపోయింది. సో ఆ ఎద్దు నిలిచిపోవడం వల్ల ఇది కూడా స్లో అయిపోయింది. సో అయినా కూడా రన్నింగ్ పోయింది, బాగానే పోయింది. లాస్ట్లో అయితే పలక ఇరిగిపోయింది, అయినా కూడా ఎవరికే వేయలేదు. ఆ పలక నట్టే మళ్ళీ తీసి వ్యాన్లో పెట్టి వచ్చేసినారు. సో అంత మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది. సో ఇంకా మంచిగా ఫిట్గా రెడీ చేసినాడు ఆ అబ్బాయి. సో అవన్నీ కూడా మేము కైల్లో దాన్ని వదిలి చూస్తూ ఉంటాం కాబట్టి సో 2026లో దీని పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందని ఆశించవచ్చు.
Mass performance bro.
ఇప్పుడు దీన్ని
ఇంతకు ముందు దానికన్నా ఎక్కువ.
సో దినేష్, ఇప్పుడు ఎద్దు అయితే ఎన్ని పళ్ళుల మీద ఉంది?
6 పుల్ల మీద ఉంది బ్రో.
చూపిస్తావా? దగ్గర.
చూపిస్తాను బ్రో.
సో ఎద్దు అయితే 6 పళ్ళుల మీద ఉంది.
ముందర ముందర ముందర.
సో ఎద్దుని ఇప్పుడు ఇంటికాడ కట్టేస్తావా, ఇక్కడ షెడ్ దగ్గర కట్టేస్తావా?
బ్రో. వాన పడకపోతే ఇంటికాడ, వాన పడితే షెడ్ కాడ బ్రో.
అంటే ఇప్పుడు ఆవులు అవన్నీ ఉంటాయి కదా, వాటిని కుమ్మేది కానీ ఏదన్నా
మనుషుల్ని ఏముంది, ఆవుల్ని ఊరిని ఏముంది బ్రో.
కొత్త వాళ్ళు వస్తే ఏదన్నా
కొత్త వాళ్ళు వస్తుందా కొంచెం అటు ఎగిరేది, కొంచెం బెదిరిస్తున్న వాళ్ళని. మళ్ళీ రెండో రోజు మూడో రోజు వచ్చాయంటే మళ్ళీ వాళ్ళు కూడా ఏముంది బ్రో.
ఇప్పుడు ఇది మేసేదానికి ఎట్లా కైల్లో వదిలేస్తావా?
మామూలుగా ఆవులతో పాటు వదిలేస్తాం అంతే బ్రో.
ఒక్కొక్కసారి కొన్ని ఎద్దులు అడవికి వెళ్ళిపోతాయి కదా, ఇది ఎప్పుడన్నా అట్లేదన్నా?
ఇది కూడా వెళ్ళిపోయింది బ్రో మొన్న రీసెంట్గా దూడలు ఎగిరినాయా, అందుకని వెళ్ళిపోయింది బ్రో.
మళ్ళీ ఎన్ని రోజులు దొరికింది ఏమి?
మళ్ళీ మరుసటి రోజు పక్కన అడవి కింద షెడ్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కట్టేసి పెట్టినారు బ్రో. అందరికి చెప్పిన ఫోన్ చేసి కట్టేసినారు వాళ్ళు.
సో అయితే దినేష్, ఈ పశువుల పండుగని మనం పాతకాలంలో ఎద్దుల పండుగ అంటాం మన సైడు.
అవును బ్రో.
సో ఇప్పుడు రీసెంట్గా పశువుల పండుగ Jallikattu అనేసి జరుపుతున్నారు కదా, నీకు ఎందుకు పండుగ ఇంత ఇష్టం, ఎప్పటి నుండి ఈ పండుగని ఇష్టపడతావు?
మామూలుగా మనం ఇంటికాడ మామూలుగా మన ఊర్లో అంటే మామూలుగా ఏ విధంగా ఇప్పుడైతే పలకలు అవన్నీ కడతారో ముందంతా నార్మల్గా వెళ్తున్నారు కాబట్టి మా 3-4 ఇయర్స్ బ్యాక్ బ్రో, అప్పటి నుంచి నేను చంద్రగిరి సైడ్ వెళ్తున్నా.
సో నీకు పండగలన్నిట్లో నీకు బాగా నచ్చిన ఎద్దేది?
బాగా నచ్చినది అంటే తలపతి బ్రో, బొమ్మగుంట చిరు అన్న.
నీకు బాగా నచ్చింది బొమ్మకుంట చిరు అన్నది దళపతి ఎద్దు. ఓకే, దాన్ని ఎప్పుడు నువ్వు ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఏ పండుగలో చూసినావు?
ఫస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ నేను జనవరి 1కి వెళ్ళినా బ్రో, అప్పుడు చూసిన బ్రో నేను చానంబట్లలో.
ఏ ఊరు? కొత్సానమ్మట్ల.
అవును బ్రో.
సో గాయస్, ఇక్కడ మనతో పాటు ఇంకా ఇద్దరు పిల్లలు అయితే మా ఊరు సైడ్ పిల్లలు అయితే ఉన్నారు. సో వాళ్ళు కూడా ఒక మాట అడగదాము. హాయ్ బా, నీ పేరు, ఎక్కడి నుంచి అనేసి ఒకసారి.
నా పేరు జశ్వంత్, మాది ఐరాల దీటవరపల్లి.
సో ఈ అబ్బాయి కూడా పశువుల పండుగ అయితే చాలా ఇష్టము. సో నేను కూడా చాలా ఈజీగా చూస్తున్నాను. సో ఎందుకు జస్సు నీకు ఇంత ఎద్దుల పండుగలు అంటే ఇంత ఇష్టం నీకు, ఎప్పటి నుంచి చూస్తున్నావు?
నేను ఒక 5 ఇయర్స్ బ్యాక్ నుంచి చూస్తున్నాను. మామూలుగా మన ఊర్లో ఆవులు పడి తరుముతా ఉంటాం పండగ వస్తే, అట్లా జరుగుతుంది. బట్ ఈ మధ్యలో ఇక్కడ 3 ఇయర్స్ 4 ఇయర్స్ బ్యాక్ నుంచి చంద్రగిరి సైడ్ పండగ వెళ్ళే స్టార్ట్ చేసిన. అక్కడ ఎద్దులు చూసడం వల్ల నాకు ఈ పండగ అంటే చాలా ఇష్టం.
ఇయర్స్ నుంచి ఈ పండుగలు అయితే చూస్తున్నావు పశువుల పండుగల్ని. సో నీకు ఈ పశువుల పండుగల్లో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నీకు బాగా నచ్చిన ఎద్దు ఏది?
నేను ఫస్ట్ టైం వెళ్ళిందే 2023 చంద్రగిరి చానంబట్ల జనవరి 1 రోజు. అప్పుడు నాకు తలపతి ఎద్దుని చూసిన, బొమ్మగుని చీర ఉన్నది. ఆ ఎద్దు అంటే నాకు చాలా ఇష్టం. ఆ ఎద్దుకి మించి ఇంకేం లేదు, ఇంకే ఎద్దే రాదు.
సో నీకు కూడా దళపతి ఎద్దు అంటే ఇష్టం. సో ఇంకా ముందు ముందు సో ఏ ఎద్దు దగ్గరికి అయితే కూడా ఈ అబ్బాయి చాలా సార్లు వస్తూనే ఉంటాడు. సో దానికి చెరువులోకి పిలుచుకొని వెళ్ళి స్నానం చేయించేది కానీ, దానికి ఏదన్నా ఇబ్బందులు వచ్చినా చూపించుకున్నా కానీ ఈ అబ్బాయి కూడా కొద్దిగా అబ్బాయి బాగా సహాయం చేస్తూ ఉంటాడు. సో ఈ అబ్బాయి వస్తూ ఉంటాడు కదా, దాన్ని ఇప్పుడు ఎద్దు ఎంత ఫిట్నెస్లో ఉంది, ఇంకా ముందు ముందు పర్ఫార్మెన్స్ ఎట్లా ఇస్తుందని ఆశించవచ్చు?
ఎద్దు పరంగా ఎద్దు మంచి గుణం నా ఎద్దుదే, ఎవరు వచ్చినా ఏమందు. నేను కూడా ఫస్ట్లో కొత్తగా వచ్చినప్పుడు నేను కూడా భయపడినా పట్టుకునేకి, ఏం కుమ్మేస్తుందేమో, ఏడా తిరిగేస్తుందేమో అనేసి. మళ్ళీ ఏదేం లేదు, ఫస్ట్ వచ్చి పట్టుకున్నాను కూడా వాడు నాకు చెప్పినాడు ఏమందరా పట్టుకోరా అనేసి. ఏమన్నా మెల్లగా మెల్లగా అలవాటు అయిపోయింది అది. ఇప్పుడు ఏమందో బట్ అప్పుడప్పుడు కొంచెం
ఇట్లా చెరువులోకి స్నానానికి పడి తొడుక్కోమినప్పుడు ఏదైనా గుద్దేది?
అప్పుడు ఏదైనా అప్పుడు ఒకసారి గుద్దింది ఒకసారి వాడు లేనప్పుడు, వాడు ఉంటే ఏమందో, వాళ్ళు లేనప్పుడు అట్లా మనుషుల మీద దూరేది కానీ అట్లా చేస్తుంది. అది నేను నా ముందరకు వస్తానింది, నేనే కడగా జరగల అప్పుడు అట్లా అనింది కొమ్ముతో.
సో ఇప్పుడు ఆ అబ్బాయి లేనప్పుడు కూడా నువ్వు ఇక్కడికి వచ్చి పోతా ఉంటావు ఎద్దు దగ్గరికి. ఆ అబ్బాయి లేనప్పుడు నిన్ను ఏదన్నా గుద్దేది ఏదన్నా?
నా ఏం చేయదు అది ఫస్ట్లో అట్లా మనుషుల్ని చూస్తుంది ఎవరు అనేసి, మళ్ళీ మాకు గుర్తుపడిందంటే మన మనుషులు అనేసి మళ్ళీ ఎవరిని ఏమంది అది.
ఓకే, ఇంకా ముందు ముందు ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తుందని నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
అది చెప్పలేనా, అది మాస్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది, దానికి మించే ఉంటుంది. ఎన్ని పర్ఫార్మెన్స్ల కన్నా అన్ని మించి ఉంటుంది.
ఓకే జస్ట్ హాయ్ బ్రో, ఇంకా నీ పేరు, నువ్వు ఎక్కడి నుంచి ఒకసారి?
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హర్ష. మాది ఐరాలలో మరపుగుట్టపల్లి. మాది అన్నది కూడా మా ఊరే. నేను 2 ఇయర్స్గా ఎద్దుల పండుగ అయితే వెళ్తున్నాను. నాకు ఎద్దుల పండుగ అయితే చాలా ఇష్టం.
సో ఈ అబ్బాయిది మా ఊరే, మా మచ్చానేయుడు. సో ఈ అబ్బాయి కూడా ఎద్దుల పండుగలు అయితే చాలా బాగా ఇష్టము. వీలున్నప్పుడంతా వెళ్తూ ఉంటాడు, చదువుకుంటూ ఉంటాడు కాబట్టి ఆ అబ్బాయి వీలున్నప్పుడంతా మాతోనే వస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. సో ఆ అబ్బాయి కూడా చాలా ఇష్టము. సో వచ్చాడు ఇక్కడికి చూసేదానికి. ఇంకేం చెప్తావా? సరే మచ్చా, నీకు ఈ పండగల్లో బాగా ఇష్టమైన ఎద్దు?
నాకు ఇష్టమైన ఎద్దు వచ్చి కోట్ల మారేది కబాలి. నాకు చాలా ఇష్టం అదంటే.
సో ఈ అబ్బాయి కోట్ల మారయ్య ఎద్దు కబ్బాలినైతే ఎక్కడ చూశాడంటే ఎరంగారివారిపల్లిలో చూసినాడు కదా మచ్చా. ఎరంగారివారిపల్లిలో చూసి ఆ అబ్బాయికి చాలా అంటే చాలా ఇష్టపడినాడు. సో దానికి ముందు అంతా చూస్తున్నాడు కానీ ఆ అబ్బాయికి తెలియదు దాని పేరు. మళ్ళీ ఇట్లా ఇట్లా వీడియోస్ అవి ఇవి చూసి కొద్దిగా దాని గురించి తెలుసుకున్నాడు. నీకు ఆ ఎద్దు అంటే బాగా ఇష్టం. నెక్స్ట్ టైం వేస్తే ఎక్కడ వెళ్తావు? ఫైనల్గా ఇంకా ముందు ముందు పండగల్లో మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది అయితే నేను అనుకుంటున్నా. ఇంకా నీ మాటల్లో ఒకసారి.
పర్ఫార్మెన్స్ మంచి పర్ఫార్మెన్స్ నన్ను ఇప్పుడు ఇచ్చేదానికన్నా ఇంత బాగా ఇవ్వాలని కోరుకుంటున్నాము. కానీ అందరికి ఒక మాట బ్రో, ఎవరు కానీ ఎద్దులు తోలుకొని వచ్చేవాళ్ళు కానీ వదిలేయద్దండి ఎద్దుల్ని. ఇక లాస్ట్లో పట్టుకోండి, ఊరికే మన సంవత్సరం అంతా మేపిందంతా వేస్ట్ అయిపోతుంది. లాస్ట్లో పట్టుకోండి. మొన్న మన ఊరు పక్కన మీ ఊర్లో కూడా వదిలేసి ఎద్దు అడవిలో పోయి చనిపోయింది ఒకటి.
అవును.
ఆ విధంగా వదలకన్నా పట్టుకోండి బ్రో లాస్ట్లో.
సో దినేష్, ఇంకా పండగల గురించి ఏమైనా చెప్తావు?
బ్రో మెయిన్గా బుల్ ఫైటర్స్ బ్రో, చాలా మంది నేను చూసిన చాలా పండుగలు, నేను ఎద్దు కొనక ముందు కూడా చాలా పండుగలకి వెళ్ళినాం కాబట్టి తడికల మీద నుంచి పెరుగుతారు బ్రో అందరూ. తడికల మీద నుంచి పెరిగేది కొంచెం తగ్గించండి బ్రో, అసలు పెరగనే పెరగద్దండి. ఇంకా పట్టేప్పుడు కూడా ఎద్దును అయితే కొట్టద్దండి బ్రో, అదొకటి చేయండి బ్రో ప్లీజ్ బ్రో.
సో బ్రో చెప్పేది ఏమంటే చాలామంది తడికల మీద కట్ల మీద నిల్చుకొని ఆ ఎద్దు పలక ఈకలు అది ఇది పెరకడం వల్ల, సో అల్లులో ఉండే వాళ్ళు పడితే ఒక లెక్క, బయట ఉన్న ఆ తడికల మీద ఉండి పడితే ఎద్దు స్లో అయిపోతుంది, పట్టేస్తారు అనేసి బ్రో చెప్తున్నాడు.
చాలామంది కొంతమంది దారాలు కూడా పెట్టద్దు.
అదే దారాలు కూడా పట్టద్దండి, అంతే కదా బ్రో?
అంతే బ్రో.
గైస్, ఇంటర్వ్యూ ఇంతటితే పూర్తయింది.
ఓ ఓ ఓ
సో మాకు నేను ఈ ఛానల్లో ఫస్ట్ ఇంటర్వ్యూ నాది ఇది.
ఇంటర్వ్యూ.
సో ఏదన్నా నేను తప్పుగా మాట్లాడున్నా, ఏదన్నా బై మిస్టేక్ ఏదన్నా మాట్లాడున్నా క్షమించండి. అలాగే మా బ్రోస్ కూడా ఏదన్నా బై మిస్టేక్, ఇది కొత్తగా వాళ్ళకి చేసింది, వాళ్ళు పిల్లోళ్ళే, వాళ్ళకి తెలీదు. సో ఏదైనా బై మిస్టేక్ తప్పుగా మాట్లాడున్నా క్షమించండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటాము. ప్రతి పండగకి వస్తాము, ప్రతి వీడియోస్ అప్లోడ్ చేస్తాము. చూసి ఎంజాయ్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేయండి. Thank you guys, bye.